ఐక్యరాజ్యసమితి మానవ హక్కుల హైకమిషనర్ వోల్కర్ టర్క్ భారత్లోని మణిపూర్, కాశ్మీర్ సమస్యలను ప్రస్తావిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. వీటిని భారత్ తరపున ప్రతినిధి అరిందమ్ బాగ్చి తిప్పికొట్టారు. తమపై చేస్తున్న ఆరోపణలో వాస్తవం లేదని ఇప్పటికే నిరూపితమైందని స్పష్టం చేశారు. జెనీవాలో జరిగిన 58వ మానవ హక్కుల మండలిలో గ్లోబల్ అప్డేట్పై టర్క్ మాట్లాడారు. మణిపూర్లో హింస, శాంతి స్థాపన వంటి పలు సమస్యలు పరిష్కరించడానికి వేగవంతంగా చర్చలు జరపాలని కోరారు. కాశ్మీర్తో సహా పలు ప్రాంతాల్లో మానవ హక్కుల పరిరక్షకులు, స్వతంత్ర జర్నలిస్టులపై నిర్బంధ చట్టాలు విధించడం, పౌరులు తిరిగే ప్రాంతాలను వినియోగించకుండా ఆంక్షలు పెట్టడంపై ఆందోళన వ్యక్తం చేశారు. భారతదేశానికి ప్రజాస్వామ్యం, సంస్థలు అతిపెద్ద బలమని, అవి ఆ దేశ అభివృద్ధికి, వైవిధ్యానికి ఆధారమన్నారు. ప్రజాస్వామ్యాన్ని సమాజంలోని అన్ని స్థాయిల్లోనూ పెంపొందించవలసిన అవసరం ఉందని టర్క్ పేర్కొన్నారు. దీనిపై అరిందమ్ బాగ్చి స్పందించారు. భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య, శక్తివంతమైన దేశమని పేర్కొన్నారు. గ్లోబల్ అప్డేట్లో టర్క్ పేర్కొన్న నిరాధారమైన వ్యాఖ్యలు క్షేత్రస్థాయిలో విరుద్ధంగా ఉన్నాయన్నారు. భారత్పై చేస్తున్న ఆరోపణలో నిజం లేదని దేశ ప్రజలు ఇప్పటికీ నిరూపించారని స్పష్టం చేశారు. గ్లోబల్ అప్డేట్లో ఇలాంటి తప్పుడు సమాచారం ఉండడంపై ఆందోళన వ్యక్తం చేశారు. ఇతరులు చేసే వ్యాఖ్యలనే చెప్పాలన్నట్లుగా టర్క్ తీరుకుందని బాగ్చి ఆరోపించారు.
Commissioner's Global Update. As India was mentioned by name, let me begin by emphasizing that the world's largest democracy continues to be a healthy, vibrant, and pluralistic society. Unfounded and baseless comments in the update contrast jarringly with ground realities. The people of India have repeatedly proven wrong such misplaced concerns about us. We would urge a better understanding of India and our civilizational ethos of diversity and openness, which continue to define our robust and often cacophonous civic space. Nothing illustrates this divergence more than the passing reference to Jammu and Kashmir, erroneously referred to as Kashmir, ironically, in a year that stood out for that region's improving peace and inclusive progress, be it the large turnout provincial elections, the booming tourism, or the rapid development pace. Clearly, the global update needs a genuine update. At a larger level, we are concerned about the global update's oversimplifications of complex issues, sweeping and generalized remarks, usage of loose terminologies, and apparent cherry-picking of situations.